Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని నలభై మూడో భాగం. వర్షం పడటం వలన మట్టి వాసనతో పాటు ఆ పువ్వుల నుంచి వచ్చే పరిమళం, పైగా సంపంగి పువ్వుల నుంచి వచ్చే పరిమళం ఆ గార్డెన్ అంతా నిండుకొని పోయి ఆ స్మెల్ ని శక్తి మనసారా గట్టిగా పీల్చి ఎంత మంచి సువాసన వస్తుందో కదా రుద్రగారు. అవును, ఇదంతా ఎప్పుడు తయారు చేయించారు? చాలా అంటే చాలా నచ్చింది నాకు. ఎప్పుడో చిన్నప్పటి నుంచి నాకు ఇలా గార్డెన్ ఉండి ఆ గార్డెన్లో అన్ని రకాల చెట్లు ఉండి వాటి నుంచి వచ్చే పరిమళం మనం పీలుస్తూ ఉంటే ఆహా, ఆ ఫీల్ ఏ వేరు, ఎంత బాగుంటుందో. ఇప్పుడు మీ వల్ల నా చిన్నప్పటి కల తీరిపోయింది. Thank you, thank you so much. కానీ ఇదంతా ఎప్పుడు అరేంజ్ చేశారు అని మళ్ళీ అడుగుతుంది. మనమిద్దరం కలిసి ఫస్ట్ టైం ఆఫీస్కి వెళ్ళిన రోజు మధ్యాహ్నం మన హోటల్లో లంచ్ చేసేటప్పుడు గార్డెన్ బాగుంది అన్నావు కదా, సేమ్ అలాంటి గార్డెన్ నీకు గిఫ్ట్ చేయాలని అనిపించింది. అందుకే ఆ రోజు నుంచి ఇక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయి కదా అవి అని ఎక్స్ట్రా మొక్కలు తెప్పించి నీకున్న చేదు సంఘటన తుడిచేసి ఇలా మధురమైన క్షణాలని నింపేయాలని నీకోసమే ప్రత్యేకంగా తయారు చేయించాను. నువ్వు ఎలానో అవుటింగ్ అడిగావని ఇక్కడికి తీసుకువచ్చి సర్ప్రైజ్ ఇస్తే సరిపోతుందని తీసుకువచ్చాను. నచ్చిందా మీకు? నీకు అన్ని రకాల పువ్వులని తెప్పించాను. ఇంకా ఏమైనా కావాలంటే చూసి చెప్పు, తెప్పిస్తాను అని శక్తిని వెనక నుంచి గట్టిగా హత్తుకుంటూ అడుగుతాడు. శక్తి రుద్ర చేతుల మీద చే తన చేతులు వేసి తలని రుద్ర గుండెలకి ఆనుకునేలా వాల్చి, అవసరం లేదు, ఇలా చాలా అందంగా ఉంది. ముఖ్యంగా మినుగురు పురుగులు అలా మెరుస్తూ ఉంటే ఎంత బాగున్నాయో. పైగా ఈరోజు అమావాస్య కదా, ఈ అమావాస్య చీకట్లో ఈ అమా ఇలా మినుకురు పురుగులు రంగురంగుల క్యాండిల్స్ వెలుతుర్లో గార్డెన్ ఇంకా అందంగా కనిపిస్తుంది. చెప్పాలంటే ఆకాశంలోని హరివిల్లు నేలని చేరిందా అన్నట్టు అనిపిస్తుంది అని నవ్వుతూ చెప్పి, రండి అంటూ రుద్ర చేతిని పట్టుకుని గార్డెన్లోకి తీసుకువెళ్ళి రుద్ర చేతులు వదిలేసి గులాబీల మధ్య నటిస్తూ నడుస్తూ వా వాటి పూలని ఒక చేతిలో స్పృశిస్తూ, చూడండి వర్షం పడటం వలన పూరేకుల మీద చిరుజల్లు ఎలా ఉందో, చాలా అందంగా ఉంది కదా, నన్ను ఒక ఫోటో తీయరా ఇలా అని అంటూ వాటిని ముద్దు పెడుతున్నట్టు ఫోజ్ ఇవ్వగానే రుద్ర సరే అని తన మొబైల్ నుంచి ఫోటో తీసి, అలా కంటే ఇలా ఇంకా బాగుంటుందేమో కదా అంటూ రుద్ర శక్తి ముద్దు పెట్టిన చోటే తన పెదవులు నిలిపి ఇద్దరి పెదవులు లైట్గా టచ్ అవుతూ ఉంటే వెంటనే ఫోటో క్లిక్ అనిపించి శక్తి కంగారుగా దూరం జరగగానే, don't panic Sweety, ఇవి మన పర్సనల్ ఫొటోస్, ఎవరూ చూడలేరు అని నవ్వుతూ చెప్పి శక్తి నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కొని తన బుగ్గ మీద ముద్దు పెడుతూ మరో సెల్ఫీ తీసి ఎలా ఉన్నాయంటూ శక్తి చేతిలో ఫోన్ పెట్టి ఆ గులాబీల మీద ఉన్న నీటి బిందువులు నోటితో ఊదుతూ ఉంటాడు. శక్తి ఆ ఫోటోలని చూసి కొంచెం సిగ్గుపడగానే బుగ్గలు ఎర్రగా మారిపోయి చాలా బాగున్నాయి, ముఖ్యంగా ఈ ఫోటో అంటూ గులాబీల మీద ఇద్దరి పెదవులు నిలిపిన ఫోటో చూపిస్తూ చాలా అందంగా ఉంది, అచ్చం మన పిల్లలకి ఎలా ముద్దు పెడతామో అలా ఉంది అని నవ్వుతూ అంటుంది. అయితే ఆలస్యం ఎందుకు, ఇచ్చేయి పిల్లల్ని అంటూ శక్తిని తన మీదకి లాక్కొని కొంటెగా అంటాడు. శక్తి చిరునవ్వు నవ్వుతూ, నా చేతుల్లో ఉంటే ఎప్పుడో బేబీని కని మీ చేతుల్లో పెట్టేసేదాన్ని, ఇదంతా పైవాడి దయ. ఎప్పుడు మనకి పిల్లలు పుట్టాలి, వాళ్ళు ఎలా పెరగాలి అనేది ముందే రాసి పెట్టి ఉంటాడు. కాబట్టి మీరు కంగారు పడకుండా వెయిట్ చేస్తూ ఉండండి, త్వరలోనే మీ బేబీ మీ చేతిలోకి వస్తుంది అని నవ్వుతూ అంటుంది. ఆ దేవుడు కరుణిస్తే రాడు, ఈ దేవత కనికరిస్తే వస్తుంది బేబీ అని చిలిపిగా శక్తి కళ్ళల్లోకి చూస్తూ, మరి కనికరిస్తావా అంటూ టీషర్ట్ లోపల నుంచి నడుము చేతులతో తడుముతూ అడుగుతాడు. శక్తి సిగ్గుతో ముడుచుకుపోయి రుద్ర గుండెల మీద తల ఆంచి, మీరు దగ్గరవుతానంటే నేను కాదంటానా చెప్పండి, మీరే నా ఆరోగ్యం అది ఇది అంటూ దూరంగా ఉంటున్నారు అని రుద్ర చుట్టూ చేతులు బిగిస్తూ ఆ క్లైమేట్కి కొంచెం చలిగా అనిపించి పైగా తడిచిన బట్టల్లో ఉండటం వలన వణుకుతూ ఉంటుంది. శక్తి అలా వణకడం చూసి రుద్ర ఇంకా టైట్గా హగ్ చేసుకొని, ఇక లోపలికి వెళ్దామా, చాలా చలిగా ఉంది ఇక్కడ అంటూ నడుం పట్టి పైకి లేపి శక్తి కాళ్ళని తన కాళ్ళ మీద పెట్టుకుని ముందుకు నడుస్తూ ఉంటే శక్తి, లేదు నాకు ఇక్కడ చాలా నచ్చింది, నేను ఇంకొంచెం సేపు ఇక్కడ ఎంజాయ్ చేస్తాను అని క్యూట్గా మొహం పెట్టి అంటుంది. మామూలుగా శక్తి ఏ కోరిక అడిగినా కాదనలేని రుద్ర శక్తి అంత క్యూట్గా అడగగానే నో చెప్పలేక శక్తిని విడిచిపెట్టగానే శక్తి పరిగెడుతూ మినుగురు పురుగులు ఉన్న దగ్గరికి వెళ్ళి వాటిని చేతితో తాకుతూ చాలా అందంగా ఉంది ఇదైతే మీరు నా నాకిచ్చిన సర్ప్రైజెస్లో the best surprise ఇదే, ఇది నాకు జీవితాంతం గుర్తుండిపోతుంది అని నవ్వుతూ చెప్పి కింద పడి నవ్వి సంపంగి పూలని దోసిలిలోకి తీసుకొని వాటి స్మెల్ చూసి గాలిలోకి ఎగరేసి చేతులు బార్లా చాపి గుండ్రంగా తిరుగుతూ I love you రుద్రగారు, I love you so much అని నవ్వుతూ ఆనందంగా గట్టిగా అరుస్తుంది. రుద్ర నవ్వుతూ తన ప్యాంట్ పాకెట్స్లో రెండు చేతులు పెట్టుకొని శక్తి వైపు చూస్తూ ఉంటే శక్తి తిరగటం ఆపి చేతులు చాపి రా అన్నట్టు తల ఊపగానే రుద్ర స్పీడ్గా శక్తి దగ్గరికి వెళ్ళి తనని గట్టిగా హత్తుకొని మెడ మీద వెచ్చటి ముద్దుల వర్షం కురిపిస్తూ I love you more and more sweetie అని అంటాడు. హహహ నాకు తెలుసు అని చెప్పి నవ్వుతూ రుద్ర చుట్టూ చేతిని వేసి చుట్టూ ప్రకృతి అందాలని చూస్తూ ఉంటే మళ్ళీ మరొకసారి వర్షం కురుస్తుంది అన్నదానికి సంకేతంగా ఆకాశమంతా మేఘావృతమై ఉరుములు మెరుపులతో కూడిన వాతావరణాన్ని తీసుకువచ్చి ఒక్కసారిగా పిడుగుపడగానే శక్తి భయపడిపోయి రుద్రని గట్టిగా హగ్ చేసుకొని లోపలికి వెళ్ళిపోదాం రుద్రగారు, పిడుగులు పడుతున్నాయి, ఇలాంటి చోట ఎక్కువసేపు ఉండటం అంత సేఫ్ కాదు, పిడుగులు పెద్ద పెద్ద చెట్ల మీద చెట్ల కింద పడతాయంట అని కంగారుగా రుద్రని కరుచుకుపోతుంది. శక్తి చెప్పిన వాటికి రుద్ర విస్మయంగా శక్తి నుంచి కొంచెం జరిగి నువ్వు ఖచ్చితంగా ఈ కాలంలో పుట్టాల్సిన అమ్మాయివి కాదు అని శక్తిని ఎత్తుకుని లోపలికి తీసుకువెళ్తూ and next and last surprise for you అని కొంటగా చెప్పి ఇంతకుముందు ఇద్దరు ఒకటిగా మారిన రూమ్లోకి తీసుకువెళ్ళి ఆ రూమ్ మొత్తం శక్తికి చూపించాడు. ఆ రూమ్ మొత్తం కూడా లైటింగ్లో గోడలు మొత్తం రుద్ర శక్తిల స్వీట్ మూమెంట్స్ ఉన్న ఫొటోస్తో నిండిపోయి ప్రతి ఒక్క ఫోటోలో శక్తి స్వచ్ఛంగా నవ్వుతూ ఉంటే రుద్ర ప్రేమగా శక్తి వైపు చూస్తూ చిరునవ్వు నవ్వుతూ ఉంటాడు. శక్తి అవన్నీ చేతితో తడుముతూ ఇవన్నీ ఎప్పుడు తీశారు రుద్రగారు? మీరు గమనించారో లేదో, మీతో ఉన్న ప్రతి క్షణం నేను ఇలాగే స్వచ్ఛంగా నవ్వుతూ ఉన్నాను, అది కూడా మనస్ఫూర్తిగా అని నవ్వుతూ ఫోటోలు చూస్తూ ఉంటుంది. రుద్ర శక్తి వెనక వెళ్ళి తనని వెనక నుంచి గట్టిగా హగ్ చేసుకొని నువ్వు కూడా గమనించావో లేదో, నువ్వు పక్కన ఉంటే ఆటోమేటిక్గా నా పెదవుల మీద చిరునవ్వు వచ్చి చేరుతుంది అంటూ శక్తిని తడుముతూ ఉన్న ఫోటోని శక్తి చేతి మీద రుద్ర మరో చేయి వేసి తడుముతూ ఉంటాడు. రూమ్లో ఫోటోలన్నీ చూసేశాక చాలా చలిగా ఉంది, మార్చుకోవటానికి బట్టలు కూడా లేవు, మన మ్యాన్షన్కి వెళ్ళిపోదామా రుద్రగారు అని అడుగుతుంది.
చెప్పాను కదా ఈ నైట్ ఇక్కడే అని. అయినా అంత చలి పుడితే నేనున్నాను కదా వేడి పుచ్చ పుట్టించటానికి అంటూ రూమ్ టెంపరేచర్ సెట్ చేసి కొంటిగా శక్తి వైపు చూస్తూ ఉంటాడు. అది కాదు, తడిచిన బట్టల్లో ఎక్కువసేపు ఉంటే బ జలుబు చేస్తుంది. నా వల్ల మళ్ళీ మీరు అనారోగ్యం పాలవుతారు. అమ్మో, అదంతా జరగటం అవసరమా? అందుకే డ్రెస్ చేంజ్ చేసుకోవటానికి ఇంటికి వెళ్ళాలి కదా అని క్యూట్గా మొహం పెట్టి అంటుంది. రుద్ర గట్టిగా నవ్వుతూ, ఇంటి దగ్గరైనా నువ్వు వేసుకునేది నా బట్టలే, మర్చిపోయినట్టున్నావు. ఇక్కడ నావి కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయి, ఉండు ఇస్తాను అంటూ వార్డ్రోబ్ ఓపెన్ చేసి long shirt like pyjama type ఉంటే అది శక్తికి ఇచ్చి, ప్రస్తుతానికి ఇది వేసుకో, ఫ్రీగా ఉంటుంది అని అంటాడు. శక్తి అయోమయంగా, మరి కింద ప్యాంట్ అనగానే, ఒకసారి ఆ షర్ట్ చూసి చెప్పు, ప్యాంట్ అవసరం లేదని నీకే అర్థమవుతుంది. నువ్వేమైనా నా అంత హైట్ ఉన్నావా ఉన్నాననుకుంటున్నావా? వెదవ పిట్టంత హైట్ ఉండి నా భుజం వరకు కూడా రావు. నా డ్రెస్ నీకు మోకాళ్ళ కిందకి కూడా వస్తుంది. ఇక ఇదైతే నీకు లాంగ్ డ్రెస్లా పాదాలను కూడా కవర్ చేస్తుంది అని వెక్కిరింతగా అంటాడు రుద్ర. శక్తి కోపంగా, ఈ పొట్టిదాన్నే మీరు పెళ్లి చేసుకుంది పెళ్లి చేసుకుంది అది కూడా ప్రేమించి, అది మర్చిపోకండి అని బుసలు కొడుతూ చెప్పి వాష్రూమ్లోకి వెళ్ళగానే రుద్ర నవ్వుకుంటూ తను కూడా అక్కడే ఉన్న నైట్ వేర్ తీసుకుని డ్రెస్ చేంజ్ చేసుకుంటాడు. Thank you for listening and please like, share, comment and subscribe.